అంతకుముందు దేవుడు తనను గూర్చి చెప్పుకొని ఒక మాట ఇక్కడ అబ్రాముతో దేవుడు చెప్తున్నాడు. 15వ అధ్యాయములో నేను నీకు కేడెము అన్నాడు. అబ్రామా భయపడకు, నేను నీకు కేడెము అన్నాడు. అంతకుముందు ఎక్కడ కూడా తానేమై ఉన్నాడో పూర్తిగా విశదీకరించి అబ్రాముకు చెప్పలా. కానీ 17వ అధ్యాయం దగ్గర మాత్రం తన్ను గూర్చి తాను ఒక బలమైన మాట అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, నేను సర్వశక్తి గల దేవుడను అనే మాట మాట్లాడాడు. నేను సర్వశక్తి గల దేవుడను అంటే సర్వము చేయడానికి శక్తి గలవాడను అని 17లో చెప్పాడు. 18వ అధ్యాయంలో ఈ భార్యాభర్తలిద్దరిని దర్శించడానికి వచ్చినప్పుడు మమ్రే దగ్గర ఉన్న సింధూర వనంలో ఎండవేళ అబ్రహామును ఎదుర్కోవడానికి ప్రభు వచ్చినప్పుడు అక్కడ ఇంకొక మాట అన్నాడు. అబ్రహామా, అబ్రహామా, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నాడు. 17వ అధ్యాయంలోనేమో నేను సర్వశక్తి గల దేవుడను అన్నాడు. 18వ అధ్యాయంలోనేమో నాకు అసాధ్యమైనది ఏదీ లేదు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అడిగాడు. ఈ రెండు మాటలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది దేవుడు? అసలు దేవుడు తన బలాన్ని గురించి, తన శక్తిని గురించి ఎందుకు అబ్రాహాముతో పంచుకోవాల్సి వచ్చింది 17వ అధ్యాయములో అంటే, దేవుని యొక్క శక్తిని కొద్దిగా అనుమానించినట్టుగా దేవుడు అనుకున్నాడు అబ్రహాం విషయంలో. దేవుడి శక్తిని అబ్రహాము కొద్దిగా అనుమానించినట్టుగా దేవుడు ఫీల్ అయ్యాడు. వాస్తవంగా దేవుడు అబ్రహాముని పిలిచినప్పుడు తానున్న ప్రదేశం నుండి విశ్వాసమును బట్టి బయలుదేరాడు. బయలుదేరి దేవుడు చూపించిన ప్రదేశానికి వచ్చాడు. విశ్వాసపు యాత్రే అంతా దేవుని మీద, దేవుని శక్తి మీద ఆధారపడే నడిచాడు పాపం కొన్ని సంవత్సరాలు. కానీ 16వ అధ్యాయం దగ్గర వచ్చినప్పుడు కొద్దిగా ఆయన దేవుని అందలి విశ్వాస విషయంలో కొద్దిగా అనుమానాన్ని వ్యక్తం చేసి ఒక చిన్న పొరపాటు చేశాడు. దేవుడు ఏమని వాగ్దానం చేశాడంటే, నేను నీకు సంతానాన్ని కలుగజేస్తాను, నీ సంతానములో నుండి వచ్చేటువంటి వ్యక్తి ద్వారా భూలోకములోని వంశాలన్నీ కూడా ఆశీర్వదించబడతాయి అని చెప్పాడు. అసలు ఒక్క బిడ్డ కూడా అప్పుడు అబ్రహాముకు లేడు.
భార్యాభర్తలకి ఇద్దరికి సంతానం లేదు. అయితే ఈ దేవుడు చెప్పిన మాట చొప్పున బ్రతకటం మొదలుపెట్టి ప్రయాణం స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలకి ఓ ధర్మ సందేహం వచ్చింది. దేవుడు సంతానాన్ని ఇస్తానన్నాడు అని ఎదురు చూశాం. ఎన్నేళ్ల వయసు నుంచి? 75 సంవత్సరాల ప్రాయం నుంచి ఎదురు చూసాం. ఇప్పటికి చాలా సంవత్సరాలు అయిపోయింది, దాదాపు 10 ఏళ్ళు గడిచిపోయింది. ఏది ఆయన ఇస్తానన్న సంతానం ఇలా. కాబట్టి ఒకవేళ అబ్రామా నేను నీకు సంతానం ఇస్తానన్నాడు కాబట్టి ఒకవేళ నా ద్వారా కాకుండా మరో స్త్రీ ద్వారా నీకు సంతానాన్ని ఇవ్వటానికి దేవుడు ఆలోచిస్తున్నాడేమో, నా ద్వారా నీకు సంతానాన్ని ఇవ్వటానికి నేను వయసు ఉడిగిందాన్ని అయ్యాను. నీకు 85 వచ్చినాయి అంటే నాకు 75 వచ్చినాయి. ఇంకా 75 సంవత్సరాల ముసలమ్మని నేనేం కంటాను ఇప్పుడు సంతానాన్ని? కాబట్టి బహుశా దేవుడు నువ్వు మరో స్టెప్ తీసుకోవాలని ఎదురు చూస్తున్నాడేమో. ఎందుకంటే నా ద్వారా కాకుండా ఇంకో స్త్రీ ద్వారా నువ్వు కన్నా ఆ సంతానం నీ సంతానం అయింది కానీ స్త్రీ సంతానం కాదు కదా, పురుషుడిదే అవుతుంది కదా. కాబట్టి ఈ స్త్రీ పనికి రాకపోతే మరో స్త్రీ ద్వారా నువ్వు సంతానాన్ని సంపాదించుకోవచ్చు అన్న సలహా అబ్రాముకు వచ్చింది. ఎవరిచ్చారు? ఆమె ఇచ్చింది. దేవునికి స్తోత్రం. ఇదేదో లాజికల్గానే ఉంది కదా అనుకున్నాడు, పాయింటే కదా అనుకున్నాడు. అనుకొని ఆ సలహాని వెంటనే అమలు చేశాడు. అంటే ఇక్కడ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే, నీకు 85 వచ్చినాయి, నాకు 75 వచ్చినాయి, ఇద్దరికి 10 ఏళ్ల వయసు తేడా. ఇక 75 ఏళ్ల వయసుకు వచ్చినప్పుడు ఇక ముసలమ్మని అయిపోయాను. 75 ఏళ్ళ ఆమెను మనం ఏమంటామండి? బామ్మగారు అంటాం. కాబట్టి ఈ వయసుకు వచ్చిన తర్వాత ఇంకా నేనేం సంతానాన్ని కంటాను, ఇంకా ఏం సాధ్యమైద్ది? కాబట్టి 10 ఏళ్ళు ఎందుకు లేట్ అయిందంటే, నువ్వు నా ద్వారానే బిడ్డను కనాలని ఆలోచిస్తున్నావు, అది సాధ్యం కాదు. ఎందుకంటే స్త్రీ ధర్మము నిలిచిపోయిన దాన్ని నేను, కాబట్టి సంతానం నాకు కలిగే ఛాన్స్ లేదు, దేవుడికి రిస్క్ అవుతుంది అది. కాబట్టి మరో స్త్రీ ద్వారా నువ్వు సంతానాన్ని కను అనే సలహాని ఇచ్చినప్పుడు ఇదేదో పాయింట్ కరెక్ట్గానే ఉంది కదా అని హాగర్ని చేసుకుని ఇష్మాయేల్ని కన్నాడు. ఇష్మాయేలుని కన్న తర్వాత ఇంచుమించు 86 99 మధ్యలో ఎన్ని సంవత్సరాల తేడా ఉంది? 86 99.
అయ్యి ఒక 4 కలపండి, ఒక 9, 9 4, ఇంచుమించు 13 సంవత్సరాలు మాట్లాడలా, మౌనం అయిపోయాడు దేవుడు. కోపం వచ్చింది. ఎందుకు దేవుడు అన్ని సంవత్సరాలు అబ్రాహాముతో మాట్లాడకుండా మౌనం అయిపోయాడు అంటే, అనుమానంతో చేసినటువంటి ఒక చిన్న పని, చిన్న పని కాదు అది పెద్ద పని, దేవునికి బాధ కలిగించింది. ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం విశ్వాసాన్ని దేవుని ఎడల ఎంత కనపరుస్తామో అంత సంతోషిస్తాడు, మనం ఆయనకు అంత ఇష్టలమవుతాం. ఎప్పుడైతే మనం అవిశ్వాసాన్ని చూపుతామో, దేవుని శక్తిని అనుమానిస్తామో, ఆయన బాధపడతాడు, మనం అయిష్టలమైపోతాం. కానీ తరచుగా మనలో జరుగుతున్న పొరపాటు, పాపం అదే. దేవుని శక్తిని సరిగా అర్థం చేసుకోకుండా, సరిగా అంచనా వేయకుండా తరచుగా మనం దేవుని శక్తిని తక్కువ అంచనా వేస్తాం, తప్పుడు అంచనా వేస్తాం. ఇది తరచుగా జరుగుతున్న పొరపాటు. దీనివల్ల కలిగేటువంటి నష్టాలు ఎలా ఉంటాయో ఈ రాత్రి మీతో పంచుకుంటాను నేను. అనుమానాల వల్ల, అవిశ్వాసం వల్ల ఎన్ని రకాల నష్టాలు ఉంటాయో ఈరోజు మీతో పంచుకుంటా దేవుని చిత్తమైతే. అందులో మొట్టమొదటిది, దేవుడు అభ్యంతర పడతాడు, దేవుడు బాధపడతాడు. ఇక్కడ దేవుడు తానే చెప్పుకున్నాడు, అబ్రామా నేనెవరినో తెలుసా? సర్వశక్తి గల దేవుణ్ణి, అంటే సమస్తము చేయగలిగిన వాణ్ణి, నాకు అసాధ్యమైంది ఏది లేదు. నువ్వు పనికి మాలిన అనుమానాలు పెట్టుకొని అనవసరంగా నింద తెచ్చుకోవద్దు. నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడవై ఉండు. నింద లేనివాడివై ఉండు అంటే ఇప్పుడు నింద తెచ్చుకున్నావు అని అర్థం. నేను సర్వశక్తుడిని అని చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఆయన శక్తిని ఇక్కడ శంకించడం జరిగింది అని అర్థం. ఎవరి శక్తిని? జీవము గల దేవుణ్ణి శంకించే కదా మరి శారాకి గర్భఫలం రావటం కష్టం కాబట్టి హాగరమ్మని చేసుకున్నాడు. అంటే దేవుడి ఫీలింగ్ ఏంటంటే, ఏ శారా 75 ఏళ్ళు అయితేనేమి, 85 ఏళ్ళు అయితేనేమి, 95 అయితేనేమి, నేను తలుచుకుంటే 90 ఏళ్ళు వచ్చినా నేను బిడ్డని పుట్టించగలుగుతా. మట్టి బొమ్మను చేసి నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊది మట్టి బొమ్మను మనిషిగా చేసి తిప్పినోడిని నేను. మోడైపోయిన బ్రతుకులను క్రొత్త చిగుర్లు పెట్టించేవాణ్ణి నేను. ఎండిపోయి మోడైపోయినటువంటి బ్రతుకులను క్రొత్త చిగుర్లు పెట్టించే శక్తి గలవాణ్ణి నేను. ఎండిపోయిన ఎడార్లను నీటి ఊటలుగా, నీటి మడుగులుగా చేయగలవాణ్ణి నేను. చేదైన అనుభవాలని మధురమైన అనుభవాలుగా మార్చగలవాణ్ణి నేను.
ఎందుకు నా శక్తిని సంశయించావు, సందేహించావు, ఎందుకు తక్కువ అంచనా వేశావు? ఇది నన్ను ఎంత అవమానపరిచావో తెలుసా నువ్వు? నిన్ను పలకరించాలంటేనే నాకు బాధేసింది అబ్రామా. నీవు నా శక్తి విషయంలో, నా బలం విషయంలో ఎంత ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉంటావో అంత సంతోషం నాకు. కానీ నా శక్తి విషయంలో నువ్వు ఎన్ని తక్కువ అంచనాలు వేసుకుంటావో అంత గాయపరుస్తావు నన్ను, అంత బాధ పెడతావు నన్ను. ఇన్ని సంవత్సరాలు నేను నీ ముఖం చూడటానికి కూడా ఇష్టపడలేదు, ఎందుకంటే బాధ కలిగించావు నాకు నువ్వు. దేని చేత బాధ కలిగించావో తెలుసా? నీ సందేహము చేత. ఇది మనం ఏముందిలే కొంచెం డౌట్ పడ్డాం అనుకుంటాం, కానీ అది చాలా పెద్ద బాధ కలిగించింది దేవుడికి. నేను చెప్పలా, లేఖనం చూపించి మాట్లాడుతున్నాను నేను. ఎంతమందికి అర్థమైంది? ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? దేవుని శక్తిని మనం సరిగా అంచనా వేయకుండా తక్కువ అంచనా వేసి తగ్గించి మనం కానీ పొరపాటు అడుగులు వేస్తే దేవుడు మనతో స్నేహం చేయడానికి ఇష్టపడడు, మనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడడు. కావాలంటే చూడండి, ఇష్మాయేలు పుట్టినప్పుడు అబ్రాహాముకి 86 సంవత్సరాలు. మళ్ళా దేవుడు ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడిని అబ్రాహాముకు చెప్పినప్పుడు 99 ఏళ్ల ఈడు గలవాడు. ఈ మధ్యలో ఎన్ని సంవత్సరాలు గడిచింది? 13 ఏండ్లు. ఈ 13 ఏండ్లు మళ్ళా అబ్రహాము దేవుడి సంభాషణ ఏది కూడా రాయబడలా. రాయబడలేదంటే ఆ సంభాషణ ఏది జరగల. ఎందుకు జరగల? బాధపడ్డాడు, నొచ్చుకున్నాడు. ఎందుకు నొచ్చుకున్నాడు? ముసలమ్మకి బిడ్డనేమిస్తాళ్లే అని అనుకున్నందుకు. ఏముందండి, ఇది చిన్న విషయమేగా, కానీ ఆ చిన్న విషయానికి ఎంతగా ఫీల్ అయ్యాడో చూడండి దేవుడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సినటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆ దేవుని గురించి కాస్తో కూస్తో మనకు అవగాహన ఆయన కలిగిస్తున్నప్పుడు దాని విషయంలో మనం జాగరూకులమై ఉండాలి. ముఖ్యంగా ఆయన శక్తి విషయంలో మనం సంశయం కలిగి ఉండకూడదు. ఎందుకో చెప్తా. దేవుని శక్తిని మనం సంశయించినప్పుడు, దేవుని బలాన్ని మనం అనుమానించినప్పుడు, అది మన అబ్బా నువ్వు నడుస్తున్నావు కదా, నీతో పాటు నేను కూడా నడుస్తాను అన్నాడు. సముద్రం మీద అలల మీద యేసయ్య నడుచుకుంటా వస్తుంటే ఆయన్ని చూసి ఈయన కూడా నడుస్తాను అన్నాడు. సరే దిగి రమ్మని పిలిచాడు. నిజంగానే పేతురు నీళ్ల మీద నిలిచాడు, నడిచాడు. కొంచెం దూరం దగ్గరకు వచ్చిన తర్వాత, అంటే కొంత దూరం నడిచిన తర్వాత పేతురికి ఆశ్చర్యం, నేనేంటి నీళ్ళ మీద నడుస్తున్నానేంటి అసలు? ఎందుకంటే పుట్టింది మొదలుకొని ఆ దినం వరకు నీళ్ల మీద ఈత కొట్టడం, నీళ్ల మీద పడవలో ప్రయాణం చేయటం తప్ప నీళ్లను కాలి కింద పెట్టుకొని నడవటం అనేది పేతురు లైఫ్లో లేదు. కానీ ఇంతవరకు కని విని ఎరగనటువంటి ఒక సంఘటన ఆయన కళ్ళ ముందు జరుగుతుంది, ఒక అద్భుతం జరుగుతుంది. అవి ఎన్ని క్యూసెక్కుల నీళ్లు ఉన్నాయో నాకైతే తెలియదు, ఎందుకంటే నేను కొలవలేదు కాబట్టి. కానీ అనేక క్యూసెక్కుల నీరు ఆయన కాళ్ల కింద, పేతురు కాళ్ల కింద ఉంది. పేతుర్ని ముంచట్లా, లెక్క ప్రకారం ముంచాలి, కానీ ముంచట్లా. నీళ్ల మీద నడుస్తున్నాడు. ప్రభు నడుస్తున్నాడు, పేతురు నడుస్తున్నాడు. ప్రభుకెళ్ళి చూస్తున్నాడు, యేసయ్యా స్తోత్రం హల్లెలూయా అని నడుస్తున్నాడు. కొంచెం దూరం నడిచిన తర్వాత యేసయ్యకి దగ్గర దగ్గరలోకి వెళ్ళిన తర్వాత గాలి రేగింది. అదిగో పక్కకు చూశాడు. పక్కకు చూసినప్పుడు డౌట్ వచ్చింది. మీరు గమనించండి, అప్పటిదాకా పేతుర్ని నీళ్ళ మీద నిలబెట్టి ఉంచింది ఏమిటి? విశ్వాసము ద్వారా దైవశక్తి. ఆ విశ్వాసం ఆయనలో ఉన్నంతసేపు మాత్రమే దేవుని శక్తి, మానవాతీతమైనటువంటి దైవ శక్తి పేతురు మీద పని చేయగలిగింది. ఎప్పుడైతే డౌట్ వచ్చిందో, ఎప్పుడైతే సందేహం వచ్చిందో, అప్పటిదాకా పేతురు మీద పనిచేసిన ఆ శక్తి పనిచేయలా. అందుకు కోపం దేవుడికి మనం అవిశ్వాసం చూపితే. పిచ్చోళ్ళారా, మీరే నష్టపోతారు అవిశ్వాసం చూపితే. అనుమానపడితే, సందేహిస్తే నేను కాదు నష్టపోయేది, నా శక్తి సరఫరా అయిద్ది. కానీ నీలో ఉన్న అవిశ్వాసం, అనుమానం, అపనమ్మిక అనేది అడ్డగించిద్ది. కాబట్టి ఎప్పుడు కూడా నీ ఎదుట ఉన్న కార్యాలు ఎంతటివైనా, వ్యక్తులు ఎంతటి వాళ్ళైనా, పరిస్థితులు ఎంతటివైనా, అవి ఎంత జటిలమైనవైనా వాటిని ఎప్పుడు నువ్వు హైలైట్ చేయొద్దు. వాటన్నిటికీ మించిన వాడు అతీతుడని దేవుణ్ణి ఘనపరచు, దేవుణ్ణే మహిమపరచు, దేవుణ్ణే హైలైట్ చేయి, దేవుణ్ణే కీర్తించు, దేవుణ్ణే ఉన్నతంగా ఆలోచించు. ఏ నా పరిస్థితులు ఇప్పుడు ఇలా ఉన్నాయి సార్, ఇంకా ఇవి ఇలా కాదు, ఇంకా ఇంతగా ఉన్నా కూడా వీటన్నిటినీ మార్చగలడండి ఆయన, ఆయనకు సమస్తము సాధ్యమే అంటా ఉండు నువ్వు. నేను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను ఇలానే ఉంచడు, ఖచ్చితంగా వీటిని మారుస్తాడు, నా దేవునికి సమస్తము సాధ్యమే అన్న మాట ఎల్లప్పుడూ నీ నోట రాని. ఆ మాట నువ్వు దేవునికి ఇష్టడయ్యేటట్టు చేసిద్ది. రెండవది, దేవుని శక్తి నీ మీద పని చేసేటట్టు చేసిద్ది ఆ మాట.
ఆ మాట పలకటమే కదా, అది హృదయంలో కూడా విశ్వసించాలి. ఏమనాలి చెప్పండి? నా దేవుడు ఎల్ షద్దాయ్, సర్వశక్తి గల దేవుడు. గుర్తుపెట్టుకో, ఏమని పలకాలి? నా దేవుడు సర్వశక్తి గల దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అబ్రాహాం చెప్పేది ఉండే శారాకి, శారా నీకు పిచ్చా, నీకు పిచ్చా, నేను నీకు సంతానాన్ని ఇస్తానని మాట్లాడిన దేవుడు నీ భార్య అయిన శారా ద్వారా కాదు హాగరు ద్వారా ఇస్తానని చెప్పేది ఉంటాడు. కానీ చెప్పలా, ఫలానా స్త్రీ ద్వారా ఇస్తానని చెప్తుండే, కానీ చెప్పలేదంటే మరి నాకున్న స్త్రీ నువ్వే కదా, నీ ద్వారానే ఇస్తాడమ్మాయి, నువ్వేం మాట్లాడొద్దు, నా దేవుడు సర్వశక్తి గలవాడంటే సూపర్ ఉండేది. కానీ అనలా. దైవశక్తిని సంశయించటం ద్వారా సమస్య తెచ్చి పెట్టుకున్నాడు అబ్రహాము. ఇక్కడ రెండు విషయాలు దేవుడు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది అబ్రహాముకి. మొట్టమొదటిది ఏంటంటే, హలో హలో, నేను సర్వశక్తి గల దేవుణ్ణి. ఆ కిందికి చదివితే మీరు అక్కడ చెప్తాడు. ఏమని చెప్తాడో తెలుసా?
నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి, ఇదిగో
అవన్నీ ఏం అవసరం లేదు, 15వ వచనం చదువు.
మరియు దేవుడు నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగజేసేదను.
అద్దుగో అద్దుగో, ఏమయ్యా ఓ ముసలమ్మ అయిపోయింది, ఆమెకి ఏడ పుడతారులే పిల్లలని నువ్వు ఇంకొక ఆమెను దేవులాడుకున్నావు. సరే, ఆమె చెప్పని నువ్వు ఎంపిక చేసుకొని ఏదైనా కానీ అలా మీరు ఎంపిక చేసుకొని ఆ స్టెప్ మీరు తీసుకొని నన్ను తృణీకరించారు మీరు. నువ్వు నన్ను తృణీకరించావు. నువ్వు అంటే నీ భార్య అయిన శారాకి గర్భఫలం ఇయ్యలేనంత అసమర్థుణ్ణి నేను. ఇయ్యలేనా? ఇయ్యగలవు దేవా. మరి ఇయ్యగలనంటే మరి ఎందుకు చేసుకున్నా, ఆ పని ఎందుకు చేశా అంటే అప్పుడు అట్లా అనుకున్నా ప్రభువా. ఎట్లా అనుకుంటావు నీ ఇష్టం వచ్చినట్టు? అంత అనుమానం ఉన్నోడు అసలు ఎందుకు బయలుదేరి వచ్చావు? విశ్వాసపాటికి ఎందుకు వేసావు? గుర్తుపెట్టుకో, ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్. నేను సర్వశక్తి గల దేవుడను.
నాకేదైనా సాధ్యమే, నేను ఏదైనా చేయగలను. ఇంతవరకు లేదు నింద, ఇప్పుడు తెచ్చుకున్నావు, ఇక తెచ్చుకోవద్దు. అది 2 వార్నింగ్లు ఇచ్చాడు అక్కడ. ఇక్కడ మీకు ఈ పాయింట్ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటాను. పరిస్థితులు ఎంత జటిలమైనవైనా, అవి ఎంత తల్లక్రిందులుగా ఉన్నా, అవి ఎంత ఇబ్బందికరంగా అనిపించినా, అవి నీవి కానీ నీ వారివి కానీ అవి ఏవైనా కావచ్చు, నీ నోట్లో మాత్రం ఒక్కటే డైలాగ్ ఉండాలి. అదేమిటంటే, నా దేవుడు సర్వశక్తి గలవాడు, ఆయన సమస్తము సాధ్యపరచగలడు, నా కోసం ఏమైనా చేయగలడు. అది గుండె నిండా ఉండాలి విశ్వాసం. నా దేవుడు నా కోసం ఏమైనా చేయగలడు, ఆయనకు సమస్తము సాధ్యమే. ఏం చేస్తాడు, అయిపోయిందిగా నీ బతుకు, తెల్లారిపోయిందిగా, ఇంకేమైపోయింది? అరే బాబు అయిపోయింది ఎక్కడ్రా? చచ్చిపోయి మట్టిలో మట్టైన శవాలను కూడా తిరిగి లేపి మహిమ శరీరాలు ఇచ్చి మళ్ళా వేవేల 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 కోట్లాది సంవత్సరాల జీవితాన్ని ఇవ్వటానికి సిద్ధపరిచిన శక్తి గలవాడు నా దేవుడు. ఏమైపోయిందిరా? చచ్చిపోయి మట్టిలో మట్టిగా కలిసిపోయినటువంటి అస్థికలను కూడా తిరిగి లేపి వాటికి మహిమ శరీరాలు ఇచ్చి కోట్లాది సంవత్సరాల నిత్యత్వం అంతా తిరిగి జీవితాన్ని ఇవ్వగలిగిన వాడు. అంత చేయగలిగినోడు ఈ 4 రోజుల వ్యవహారాన్ని చేయలేడంట్రా? ఏమమ్మాయి చేయలేడా అని నువ్వు నీ తోటి అమ్మాయితో అనాలక్కాయ్. అది విషయం.